andhra predesh విద్యాశాఖలో సమూల మార్పులు చేయాలని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. విద్యాశాఖకు రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేకుండా చర్యలు తీసుకుంటామని andhra predesh విద్యాశాఖ మంత్రి nara lokesh స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని విశ్వవిద్యాలయాలను రాజకీయాలకు దూరం పెట్టి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతామని మంత్రి nara lokesh అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని విశ్వవిద్యాలయాల్లో రాజకీయాలకు అతీతంగా వైస్ ఛాన్సలర్లను నియమిస్తామని మంత్రి nara lokesh స్పష్టం చేశారు. గత 5 ఏళ్ల jagan పాలనలో రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారిన అన్ని విశ్వవిద్యాలయాలను సమూలంగా ప్రక్షాళన చేస్తామని andhra predesh మంత్రి nara lokesh ఎక్స్లో తెలిపారు. విశ్వవిద్యాలయాలు సమూలంగా ప్రక్షాళన చేయాలని తమ కూటమి ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలను తీసుకుంటుందని మంత్రి nara lokesh తెలిపారు. అందులో భాగంగానే రాజకీయాలకు అతీతంగా విద్యారంగ నిపుణులను వైస్ ఛాన్సలర్లుగా నియమించేందుకు నోటిఫికేషన్ విడుదల చేశామని మంత్రి nara lokesh స్పష్టం చేశారు. విశ్వవిద్యాలయాల్లో ర్యాంకింగ్స్ మెరుగుపరచడం, పరిశోధనలపై దృష్టి సాధించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని మంత్రి nara lokesh స్పష్టం చేశారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లోని అన్ని యూనివర్సిటీలను తీర్చిదిద్దుతామని, అందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని మంత్రి nara lokesh స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్లను నియమించడానికి దరఖాస్తులు ఆహ్వానించామని మంత్రి nara lokesh తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లుగా పదవులు చేపట్టడానికి అర్హత ఉన్న విద్యావంతులు దరఖాస్తులు చేసుకోవడానికి ఈ నెల 28వ తేదీ చివరి తేదీ అని మంత్రి nara lokesh ట్విట్టర్లో తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో విద్యా సంస్థలను భ్రష్టు పట్టించారని, యూనివర్సిటీలను రాజకీయ పునరావాస కేంద్రాలుగా తీర్చిదిద్దామని మంత్రి nara lokesh ఇటీవల ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. రాజకీయాలకు విశ్వవిద్యాలయాలకు ఎలాంటి సంబంధం లేకుండా కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పటికీ స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని విశ్వవిద్యాలయాలకు వీసీలను రాజకీయాలకు అతీతంగా విద్యావంతులను నియమిస్తామని మంత్రి nara lokesh క్లారిటీ ఇవ్వడంతో చాలామంది విద్యావంతులు కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు.